శ్రీ బాలకృష్ణ.
శ్రీకృష్ణ శరణం మమ. చేష్టలుడిగి ఉన్నటువంటి కృష్ణ పరమాత్మని ఉద్దేశించి మొత్తం వ్రజవాసులైనటువంటి గోపకులు గోపికలు మొదలైన వారంతా కూడా బాధపడుతూ స్వామి వద్ద ప్రార్థన చేస్తున్నారు. ఎదురు వచ్చిన చాలనెదురుగా చనుదెంతువు, ఎదురు వచ్చిన నేడదేలరావు, చూచిన కృపతోడ చూచుచుందువు నీవు, చూచిన కనువిచ్చి చూడవేళ, డాసిన నరలేక డాయంగవత్తువు, డాసిన నేటికి డాయ విచట, జీరిన నోయని చెలరేగి పలుకుదువు, ఇది ఏమి చీరిన నెరుగకుంట, తలపు సేయునంత తలపోయుచుందువు, తలపు సేయ నేడు తలపవకట అనుచు, భక్తి వివసులాడెడి కైవడి వ్రేతలెల్లనాడి వివసలయిరి. భక్తి వివసులాడెడి కైవడి అన్నారు ఇక్కడ. భక్తి వివసులు అంటే భక్తి పారవస్యంలో ఉన్న యోగులు ఎలా మాట్లాడతారో అలా మాట్లాడారు ఇక్కడ ఉన్నటువంటి గోపికలు గోపకలు. అనడంలో ఉద్దేశం ఏంటంటే వీరు కూడా పరాభక్తి వివసులైనటువంటి యోగులు అని చెప్పడం. మామూలుగా ప్రేమలా కనబడుతున్నప్పటికీ అందులో యోగం ఉన్నది. ఆ మాట తీరు ఎలా ఉన్నదంటే, ఎప్పుడైనా సరే నిన్ను ఎదుర్కొందామని మేము ఎదురు వస్తూ ఉంటే నువ్వే మాకు ఎదురు వచ్చి పలకరిస్తూ ఉంటావు. అలాంటిది మేము ఎదురు వచ్చినప్పటికీ కూడా ఎదురు రావెందుకు, పలకరించవెందుకు? పైగా చూచిన కృపతోడ చూచుచుందువు, మేము నిన్ను ప్రేమతో చూస్తే నువ్వు దయతో చూస్తావు. అలాంటిది ఇప్పుడు మేము చూస్తూ ఉన్నా మమ్మల్ని చూడటం లేదు. కనువిచ్చి చూడవేళ, ఆ కళ్ళు మూసుకున్నావు, ఆ కన్నులు తెరిచి మమ్మల్ని దయతో చూడవెందుకు? పైగా నీకోసం మేము బయలుదేరి వస్తూ ఉంటే నువ్వు తోవ ఎదురుపడి మీకోసమే నేను వస్తున్నాను కదా అంటావు. అలాంటి ప్రేమనేది. దాసిన నరలేక డాయంగ వత్తువు, నీ వద్దకు మేము వస్తూ ఉంటే నువ్వు ఏ అరమరికలు లేకుండా ముందుకు వస్తావు. పైగా ఓయని మేం పిలిస్తే ఓహో అని బదులు పలికి మా దగ్గరికి చేరతావే. పైగా నిన్ను మేము తలంచుకోగానే నువ్వంటావు ఇప్పుడే నిన్ను తలంచుకుంటానంటున్నావు. అంటే ఆ ప్రేమ ఎలా ఉన్నదంటే ఎవరైనా భగవంతుని ప్రేమగా తలంచుకుంటే భగవంతుడు వాణ్ణి తలంచుకుంటాట. శ్రవణ రంధ్రంబులు సఫలత పొందంగా ఎలమి భాషించువారెవ్వరింకా, కరచరణాదుల కలిమి ధన్యతనొంద ఎగిరిపై బ్రాకువారెవ్వరింకా, నయన యుగ్మంబులున్నతి కృతార్థములుగా నవ్వులు చూపువారెవ్వరింకా, జిహ్వలు గౌరవ శ్రీచేర పాటల ఎడ పరికించువారెవ్వరింకా, తండ్రి నీవు సర్పదష్టుండవయ్యున్న ఇచట మాకు ప్రభువులెవ్వరింకా, మరగి పాయలేము మాకు నీ తోడిద లోకము ఈవు లేని లోకమేలా. ఈ మాట కూడా భక్తిభావ ప్రకటన, సర్వసమర్పణాభావం, కృష్ణుడు తప్ప అన్యము లేనటువంటి సర్వసమర్పణాభావం కలిగిన గోపికా భక్తి ఈ పద్యంలో మరింత ప్రస్ఫుటంగా వికసించి కనిపిస్తున్నది. మా చెవులు సార్థకం పొందేలాగా ఇంకా మాతో మాట్లాడేవారెవరు?
కరచరణాదుల కలిమిధన్యతనుందా, నువ్వు ఎత్తుకోని చెప్పి రెండు చాతులు చాచినప్పుడు మేము ఎత్తుకున్నప్పుడు మా చేతులకు నువ్వు తగులుతావు, నీ పాదాలు మా ఒంటికి తగులుతాయి. అలా మా బ్రతుకు ధన్యత పొందేలాగా నీ చేతులు పాదములు మా శరీరాన్ని తాకేవి. ఇప్పుడు నువ్వు ఆ సర్పము చేత కరవబడినప్పుడు ఇంకా ఈ శరీరముల యొక్క కలిమి ఇంకెందుకు? పైగా నిన్ను కనులారా చూడ్డానికి ఈ కనులున్నాయి, ఇంకా నువ్వు ఇప్పుడు ఈ విధంగా ఉంటే ఈ కన్నుల యొక్క కలిమి ఎందుకు స్వామి? ఇంకా నువ్వు లేనప్పుడు మాకు లోకమే లేదు, ఎందుకంటే నీతోడిదే మా లోకము అని భావించి ఇంకా మేము ఇక్కడ నిలవలేము అని చెప్పి వాళ్ళందరూ కలిసి మరణిద్దాము అని నిర్ణయించుకుని ఆ కాళింది మడుగులో దూకబోయారు. మొత్తం బృందావన వాసులు, ఆఖరి అక్కడ గోవులు పశువులు మొదలైనవన్నీ కూడా పడబోయే. అంటే వారి యొక్క కృష్ణ ప్రేమ ఎంత గొప్పదో చూడాలి. కృష్ణుడు లేనప్పుడు శరీరము ప్రాణము అక్కర్లేదనుకున్నారంటే వారికి తమ ప్రాణముల కంటే, తమ శరీరము కంటే, తమ కంటే, తమ వారి కంటే, అన్నిటికంటే ఎక్కువ ఏది అంటే కృష్ణుడే. అందు కృష్ణుడు లేనప్పుడు ఇంక ఉండలేమనే నిర్ణయం దృఢంగా తీసుకుని వారందరూ మడుగులో దూకపోతూ ఉండగా వారిని ఆపేట బలరాముడు. ఎందుకంటే ఆయన భగవదంశ సంభూతుడు. ఆ కారణం చేత సత్యస్పృహ అతనుకున్నది. ఎంత భక్తి ఉన్నప్పటికీ కూడా ఈయన పరమాత్మ అనేటువంటి ఎరుక కలవాడు గనుకని వారందరిని ఆపాడు. నిజానికి బలరాముడు లేకపోయి ఉంటే వారిని నిరోధించేవాడెవడు? కృష్ణుని ఉద్దేశించి నమస్కరిస్తూ ఉన్నాడు బలరాముడు. అప్పుడు కృష్ణ పరమాత్మ నెమ్మదిగా అక్కడ కదలికలు వచ్చాయి. ఇది భాగవతంలో కనబడుతున్న ఘట్టం. అంటే స్వామి కేవలం గోపకుల గోపికల భక్తి యొక్క ప్రకటనకై ఇంతవరకు చేష్టలుడిగి ఉన్నాడు, అంతేగాని ఆయనకి సర్ప విషయం ఏం చేస్తుంది? ఇక్కడ కృష్ణలీలా తరంగిణిలో బలరాముడు కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తున్నాడు, స్వామి అనుగ్రహించు, మా అందరిపై కృప చూపించి ఈ కాళీయ సర్పము యొక్క చుట్ల నుంచి వెలువడి మమ్మల్ని అనుగ్రహించి ఈ కాళీ సర్పాన్ని నిగ్రహించు అనే ప్రార్థన ఇక్కడ వస్తున్నది. పశ్యత్సు నందాదిషు గోపికాసు శ్రీకృష్ణమేవాఖిల మిత్రభూతం తుష్టావరామ సకలాత్మదర్శి సర్వాత్మకం కృష్ణమనన్య దృష్ట్యా. అఖిల మిత్రభూతం శ్రీకృష్ణం, చక్కటి మాట వేశారు. కృష్ణస్వామి యొక్క ప్రత్యేకత ఏంటంటే అఖిల మిత్రభూతం శ్రీకృష్ణం, సర్వజనులకు అతని మిత్రుడు. అందుకే అఖిల మిత్రుడు, సర్వజీవులకి నిజమైన మిత్రుడు పరమాత్మ. అది గుర్తించడమే శాంతికి హేతు. అందుకు సమస్త భూతములకు మిత్రుడైన కృష్ణస్వామిని ఉద్దేశిస్తూ ఈ నంద యశోద ఇత్యాదులందరూ కూడా విలపిస్తూ ఉండగా అప్పుడు ఆత్మదర్శి అయిన రాముడు ఇలా మాట్లాడుతున్నారు అన్నారు. అంటే బలరాముడికి విశేషణం ఏంటి? సకలాత్మదర్శి అన్నారు. ఇక్కడ సకలాత్మదర్శి అంటే ఏ ఏ జీవుల వ్యవహారం ఏంటో తెలిసినటువంటి వాడు బలరాముడు. ఆయన సామాన్యుడ సంకర్షణ స్వరూపమైన విష్ణుతేజమాయే. అందుకు సకలాత్మదర్శి, సర్వజీవుల యొక్క అంతరంగములను ఎరిగినటువంటి మహానుభావుడు అయిన బలరాముడు సర్వాత్మకుడైన కృష్ణుని ఈ విధంగా స్తుతిస్తూ ఉన్నాడు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.